నమస్తే, welcome to C K News. Chegunta mandal Chandaipet గ్రామంలో ఉన్నత పాఠశాలలో హెచ్ఎం కిషన్ సార్ ఆధ్వర్యంలో ఘనంగా స్వయం పాలన దినోత్సవం నిర్వహించడం జరిగింది. విద్యార్థులు ఒకరోజు ఉపాధ్యాయులుగా మారి విద్యా బోధన చేయడం జరిగింది. తదనంతరం ఉత్తమ బోధన చేసినటువంటి విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెచ్ఎం గా తేజస్విని, కలెక్టర్ గా చరణ్ సింగ్, సురేందర్, డిప్యూటీ కలెక్టర్ గా సంజన, డీఈఓ గా అభిలాష్, డిప్యూటీ డీఈఓ గా మదియా తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులు పర్యవేక్షించడం జరిగింది.
సంవత్సరంలో భా భారత జీడిపి వృద్ధి రేటు సెవెన్ పర్సెంట్గా నమోదు కావచ్చని ఆర్థిక శాఖ తాజా నివేదికలో పేర్కొంది. క్రీడా వార్తలు. ప్రపంచ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో భారత మహిళ మహిళల జట్టు స్పెయిన్పై మూడు మూడు రెండు తేడాతో విజయం సాధించి నాకౌట్ దశకు చేరింది. మిల్క్ మిల్క్ ఆఫ్ మెగ్నీషియం అని దేనిని అంటారు? Answer hydroxide. నేటి జీకే ప్రశ్న. పెన్సిలిన్ ఔషధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? పెన్సిలిన్ ఔషధాన్ని